సనాతన ధర్మం భాగం పంతొమ్మిది. శౌచము. శౌచము అంటే శుభ్రంగా ఉండడం. శరీర ఆరోగ్యం కోసం కొన్ని నియమాలు తప్పక పాటించాలి. ఇవి ప్రకృతికి సంబంధించిన నియమాలు కనుక భగవంతుని నియమాలు. ప్రాణమయ కోశ మనం తినే పదార్థాలతో చేయబడి ఉన్నది కనుక మనం తినే పదార్థాలు, తాగే ద్రవ్యాలు, పీల్చే వాయువులను బట్టి వాటి ప్రభావం ప్రాణమయ కోశ మీద ఉంటుంది. మన చుట్టూ కంటికి కనబడని ఎన్నో సూక్ష్మజీవులు, బ్యాక్టీరియా, వైరస్, దుమ్ము, ధూళి మన శరీరం పైన నిరంతరం దాడి చేస్తూనే ఉన్నాయి. వాటిలో కొన్ని హానికరమైనవి కొన్ని ఉపయోగకరమైనవి ఉంటాయి. అందువల్లే మనకు ఉపయోగకరమైన వాటిని దగ్గరికి చేరనిచ్చి హానికరమైన వాటికి దూరంగా ఉంచాలి. మనం ఇది ఎలా చేయాలో తెలుసుకుందాం. మొదట మనం తీసుకునే ఆహారం గురించి తెలుసుకుందాం. తాజా ఆకుకూరలు, పండ్లు, ధాన్యం, దుంపలు జీవంతో ఉట్టిపడుతుంటాయి. వాటిని తింటే అవి మన ఆరోగ్యాన్ని పెంచి మనకు మేలు చేస్తాయి. అదే నిల్వ ఉన్న వాటిని తింటే అవి మన అనా ఆరోగ్యానికి ఎనలేని హాని చేసే అవకాశం ఉంది. అలానే మాంసము, చేపలను తింటే అవి మానవ ఆరోగ్యానికి హాని చేసే అవకాశం ఉన్నది. ఎందుకంటే వాటి నుండి జీవం బయటికి పోయింది, అవి కుళ్ళిపోవడం మొదలు పెడతాయి. వీటిని తింటే జబ్బులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నది. జ్వరం వచ్చినప్పుడు ఉష్ణోగ్రత ఎక్కువగా కూడా ఉంటుంది. ఎటువంటి కలుషితము లేని నీరు తాగడం అన్నిటికన్నా మంచిది. పాలు ఆరోగ్యానికి చాలా మంచిది. మద్యంలో పులియపరిచి ఈస్టు ఉంటుంది. అందువల్ల మద్యం తాగితే శరీరంలో కణజాలాలు పాడయ్యే అవకాశం ఉంది. అంతేకాదు, అది కాలేయాన్ని తినేసి క్యాన్సర్కి దారితీస్తుంది. ఇక తలతిప్పడం, మతిస్థిమితం తప్పిపోవడం లాంటివి జరుగుతుంది. భారతదేశం లాంటి ఉష్ణ ప్రదేశాల్లో దాని ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మంచి ఆహారం, మంచి నీరు ఎలా అవసరమో అలానే మంచి గాలి కూడా మనకు అవసరం. ధూమపానం చేస్తే, కలుషితమైన గాలి పీలిస్తే ఆ గాలి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి వాటికి హాని చేస్తుంది. అన్నమయ కోశాన్ని మంచి పదార్థాలతో పోషించాలి. అంతేకాకుండా తరచూ స్నానం చేసి శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. రోజుకు ఒకసారన్నా స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు ఒంటి మీద మురికినంతా తోమి వేయాలి. భోజనం చేసే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. సనాతన ధర్మం ప్రకారం స్నానం చాలా పవిత్రమైంది. స్నానాన్ని ఆరు రకాల ప్రయోజనాల కోసం ఆరు రకాలుగా చేస్తారు. మలాపకర్షణ స్నానం, క్రియాంగ స్నానం, క్రియా స్నానం, కామ్య స్నానం, తీర్థ స్నానం, నైమిత్తిక స్నానం. సాధారణంగా స్నానం చేసేటప్పుడు శరీరంలో నీటిలో మునక వేయాలి. అందుకు నదికి వెళ్ళి కానీ, చెరువులో కానీ, కాలువలో కానీ స్నానం చేయాలి. కానీ ఈ రోజుల్లో ఇది కష్టం. మలాపకర్షణ స్నానం అంటే మురికిని పోగొట్టుకోవడానికి ఒంట్లోంచి బయటికి వస్తున్న మలాన్ని, చెమటను కడుగుకోవడానికి చేస్తారు. స్నానం చేసే ముందు మూడు సార్లు గోవిందా అని చెబితే మంచిది. పురుషుడు రోజూ తల స్నానం చేయాలి. ఆడవారు నైమిత్తిక తిథుల్లో చేస్తే చాలు. మిగిలిన రోజుల్లో తల మీద నీళ్లు చల్లుకుంటే తల స్నానం చేసిన ఫలితం. క్రియాంగ స్నానం ఎప్పుడు చేస్తారంటే పూజ కూర్చోబోయే ముందు ఏదో అవాంతరం వచ్చి మనస్సు చలించినప్పుడు దాన్ని తిరిగి స్థిరపరచడానికి అంగంగా చేసే స్నానాన్ని క్రియాంగ స్నానము అంటారు. ఏదో ఒక ప్రయోజనం కోసం చేసే స్నానం కామ్యస్నానము అంటారు. సంతానం పుట్టడం కోసం కొంతమంది పుణ్యనదుల్లో స్నానం చేస్తారు, అదే కామ్యస్నానం. క్రియాస్నానం అంటే నదీ స్నానం. శ్రావణ మాసంలో నదీ స్నానం చేయకూడదు. ఎందుకంటే వర్షాలు పడడం వల్ల నది ఉధృతంగా ప్రవహిస్తుంది. అది పుట్టల మీదుగా వెళ్ళినప్పుడు కొన్ని పాములు నీటిలో కొట్టుకొచ్చే అవకాశం ఉంది. పురుషులు నదికి అభిముఖంగా, స్త్రీలు వాలుగా స్నానం చేయాలి. భారతదేశంలో కొన్ని పుణ్యక్షేత్రాలను నదుల్ని తీర్థాలని అంటారు. ఈ నదుల్లో మహర్షులు స్నానం చేసి వారి తేజస్సును ప్రజల కోసం అందులో వదిలి వెళ్ళారు. ఎవరైనా ఆ నదుల్లో స్నానం చేస్తే వారికి పాపం నశించి దైవ సన్నిధికి చేరడానికి యోగ్యత వస్తుంది. అందుచేత జనం తీర్థయాత్రలకు వెళతారు. అంటే పవిత్రమైన మహర్షులు స్నానం చేసిన నదుల్లో స్నానం చేయడాన్ని తీర్థస్థానము అంటారు. స్నానం ఎప్పుడు పడితే అప్పుడు చేయకూడదు. కానీ అవసరం కొద్దీ ఎప్పుడైనా చేసే స్నానాన్ని నైమిత్తిక స్నానము అంటారు. ఉదాహరణకి శవాన్ని తాకితే మీలోని తేజస్సు పోతుంది. దాన్ని కాపాడుకోవడం కోసం తలస్నానం చేస్తారు. దీనికి వేళాపాళా చూడరు. ఈ స్థానాన్ని నైమిత్తిక స్నానము అంటారు. ప్రాణమయ కోశ పవిత్రత అందులోని అయస్కాంతపు శక్తి వల్ల వస్తుంది. పరిసరాలు శుభ్రంగా లేకపోతే ఆ పరిసరాల్లోని అయస్కాంతపు శక్తి ప్రాణమయ కోశలోని అయస్కాంతపు శక్తిని చెదరగొట్టే అవకాశం ఉంది. అలానే కొన్ని మొక్కలు, కొన్ని చెట్లకు కాసినవి, ముఖ్యంగా ఉల్లి, వెల్లుల్లి అన్నమయ కోశకు హాని చేయనప్పటికీ ప్రాణమయ కోశకు మాత్రం హానికరం. ప్రాణమయ కోశ మనోమయ కోశ వల్ల ప్రభావితమవుతుంది. అందుచేత మంచి సాంగత్యం ఎంతో అవసరం. మనోమయ కోశ మనిషి యొక్క మంచి ఆలోచనల వల్ల, కోరికల వల్ల ప్రభావితం చెందుతుంది కనుక అన్నమయ కోశ, ప్రాణమయ కోశ ఆరోగ్యంగా ఉండాలంటే మంచి కోరికలు, మంచి ఆలోచనలు ఎంతో అవసరం. ఋషులు శుభ్రత గురించి ఎంతో శ్రద్ధ తీసుకునేవారు. శుభ్రంగా లేని వారు అక్కడ వాతావరణాన్ని కలుషితం చేసి చుట్టుపక్కల వారి అయస్కాంత శక్తులకు అవరోధం కలిగిస్తారు. శరీరాన్ని నీటితో, బుద్ధిని సత్యంతో, మనస్సుని జ్ఞానంతో, నిష్ఠతో, తర్కాన్ని విజ్ఞానంతో శుద్ధి చేయవచ్చు. ప్రతి ఒక్కరూ ఈ ఎనిమిది శౌచముల గురించి తెలుసుకోవాలి. కాల శౌచము, అగ్ని శౌచము, భస్మ శౌచము, మృత్తికా శౌచము, గోమయ శౌచము, జల శౌచము, పవన శౌచము, జ్ఞాన శౌచము.